పార్కుల్లోని ప్రహరీ గోడలు ఎక్కి ఇతరులు లోనికి రాకుండా ఇనుప కంచె, ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో భాగంగా గురువారం ఉదయం 18వ వార్డులోని రాయల్ నగర్లోని తుడా పార్కు, ఆర్సీ రోడ్డు పరిసర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులను ఇంజనీరింగ్, హెల్త్ అధికారులతో కలిసి పరిశీలించారు. తుడా పార్కు ప్రహరీ గోడలను ఎక్కి ఇతరులు లోనికి వస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పార్కు ప్రహరీ గోడలపై ఇనుప కంచె ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. రైల్వే ట్రాక్ కాలువ వెంబడి ఉన్న వ్యర్థాలను వెంటనే తొలగించి శుభ్రంగా ఉంచాలని తెలిపారు. డ్రైనేజీ కాలువలను శుభ్రం చేసి చెత్తను తొలగించాలని అధికారులను ఆదేశించారు. ఆర్సీ రోడ్డు అండర్ బ్రిడ్జ్ వద్ద కుంచుకుపోయిన మ్యాన్ హోల్ ఇనుప గేటు సరిచేయాలని తెలిపారు. తెలుగుగంగ పైప్ లైన్ మరమ్మతులు చేసి నీటి వృధాను అరికట్టాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కుటుంబ సమగ్ర సమాచార సర్వేని వేగవంతం చేయాలని స్వర్ణ వార్డు కార్యదర్శులను ఆదేశించారు. కమిషనర్ వెంట TUDA EE Ravindra, municipal engineer Tulasi Kumar, Rajyalakshmi, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.